దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనం ఫిబ్రవరి ఒకటి. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. గడిచిన నెలంతా కాచి కాపాడి ప్రభా, మరి ఒక నూతన నెలలోకి మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఈ ఫిబ్రవరి నెల కొరకు నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం అయ్యా. ఈ దినం వాక్యం చదువుతుండగా నీ కృపతో నింపి నడిపించండి. ఈ నెలంతా నన్ను బలపరిచి వాడుకోమని, మీరే తోడుగా ఉండమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనిచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. లేవీయకాండము ఒకటి నుండి మూడు అధ్యాయములు. ఒకటవ అధ్యాయము. యెహోవా మోషేను పిలిచి ప్రత్యక్షపు గుడారములో నుండి అతనికి ఇలాగు సెలవిచ్చెను: నీవు ఇశ్రాయేలీలతో ఇట్లనుము, మీలో ఎవరైనను యెహోవాకు బలి అర్పించినప్పుడు గోవుల మందలో నుండి గాని, గొర్రెల మందలో నుండి గాని, మేకల మందలో నుండి గాని దానిని తీసుకుని రావలెను. అతడు దహనబలి రూపముగా అర్పించినది గోవులలోనిదైన ఎడల నిర్దోషమైన మగదానిని తీసుకుని రావలెను. తాను యెహోవా సన్నిధిని అంగీకరింపబడినట్లు ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారమునకు దానిని తీసుకుని రావలెను. అతడు దహనబలిగా అర్పించు పశువు తల మీద తన చెయ్యి నుంచవలెను. అతని నిమిత్తము ప్రాయశ్చిత్తము కలుగునట్లు అది అతని పక్షముగా అంగీకరింపబడును. అతడు యెహోవా సన్నిధిని ఆ కోడె దూడను వధించిన తరువాత యాజకులైన అహరోను కుమారులు దాని రక్తమును తెచ్చి ప్రత్యక్షపు గుడారం ఎదుటనున్న బలిపీఠము చుట్టూ ఆ రక్తమును ప్రోక్షింపవలెను. అప్పుడు అతడు దహన బలి రూపమైన ఆ పశు చర్మమును ఒలిచి దాని అవయవములను విడదీసిన తరువాత యాజకుడైన అహరోను కుమారులు బలిపీఠం మీద అగ్ని ఉంచి ఆ అగ్ని మీద కట్టెలను చక్కగా పేర్చవలెను. అప్పుడు యాజకులైన అహరోను కుమారులు ఆ అవయములను, తలను, క్రొవ్వును బలిపీఠము మీదనున్న అగ్ని మీద కట్టెల పైన చక్కగా పేర్చవలెను. దాని ఆంత్రములను, కాళ్లను నీళ్లతో కడగవలెను. అది యెహోవాకు ఇంపైన సువాసన గల దహనబలి అగునట్లు యాజకుడు దానిని అంతయు బలిపీఠం మీద దహింపవలెను. దహన బలిగా అతడు అర్పించినది గొర్రెల యొక్క గాని మేకల యొక్క గాని మందలోనిదైన ఎడల అతడు నిర్దోషమైన మగదాన్ని తీసుకుని వచ్చి బలిపీఠపు ఉత్తర దిక్కున యెహోవా సన్నిధిని దానిని వధింపవలెను. యాజకులగు అహరోను కుమారులు బలిపీఠము చుట్టూ దాని రక్తమును ప్రోక్షింపవలెను. దాని అవయవములను, దాని తలను, క్రొవ్వును విడదీసిన తరువాత యాజకుడు బలిపీఠం మీదనున్న అగ్ని మీద కట్టెలపైని చక్కగా పేర్చవలెను. దాని ఆంత్రములను, కాళ్లను నీళ్లతో కడగవలెను. అప్పుడు యాజకుడు దానిని అంతయు తెచ్చి బలిపీఠం మీద దానిని దహింపవలెను. అది దహనబలి, అనగా యెహోవాకు ఇంపైన సువాసన గల హోమము. అతడు యెహోవాకు దహనబలిగా అర్పించినది పక్షి జాతిలోనిదైన ఎడల తెల్ల గువ్వలలో నుండి గాని పావురపు పిల్లలలో నుండి గాని తేవలెను. యాజకుడు బలిపీఠము దగ్గరకు దాన్ని తీసుకుని వచ్చి దాని తలను త్రుంచి బలిపీఠము మీద దాన్ని దహింపవలెను. దాని రక్తమును బలిపీఠము ప్రక్కను పిండవలెను.
మరియు దాని మలముతో దాని పొట్టను ఊడదీసి బలిపీఠము తూర్పు దిక్కున బూడిదను వేయుచోట దానిని పారవేయవలెను. అతడు దాని రెక్కల సందున దాన్ని చీల్చవలెను గాని అవయవ విభాగములను విడదీయకూడదు. యాజకుడు బలిపీఠం మీద అనగా అగ్ని మీది కట్టెలపైని దానిని దహింపవలెను. అది దహన బలి, అనగా యెహోవాకు ఇంపైన సువాసన గల హోమము. రెండవ అధ్యాయము. ఒకడు యెహోవాకు నైవేద్యము చేయునప్పుడు అతడు అర్పించినది గోధుమ పిండిదై ఉండవలెను. అతడు దాని మీద నూనె పోసి సాంబ్రాణి వేసి యాజకులకు అహరోను కుమారుల యొద్దకు దానిని తేవలెను. అందులో నుండి యాజకుడు తన చేరతో చేరెడు నూనెయు చేరెడు గోధుమ పిండియు దాని సాంబ్రాణి అంతయు తీసుకొని యెహోవాకు ఇంపైన సువాసన గల హోమముగా బలిపీఠం మీద అందులో ఒక భాగమును జ్ఞాపకార్థముగా దహింపవలెను. ఆ నైవేద్య శేషము అహరోనుకును అతని కుమారులకును ఉండును. యెహోవాకు అర్పించు హోమములలో అది అతి పరిశుద్ధము. నీవు పొయ్యిలో కాల్చిన నైవేద్యము చేయునప్పుడు అది నూనె కలిసినది పొంగనిదియునై అయిన గోధుమ పిండి అప్పడములే గాని నూనె రాచినదియు పొంగనిదియునైన పూరిలే గాని కావలెను. నీ అర్పణము పెనము మీద కాల్చిన నైవేద్యమైన ఎడల అది నూనె కలిసినదియు పొంగనిదియునైన గోధుమ పిండిదై ఉండవలెను. అది నైవేద్యము గనుక నీవు దాని ముక్కలుగా త్రుంచి వాటి మీద నూనె పోయవలెను. నీవు అర్పించినది కుండలో వండిన నైవేద్యమైన ఎడల నూనె కలిసిన గోధుమ పిండితో దానిని చేయవలెను. వాటితో చేయబడిన నైవేద్యమును యెహోవా యొద్దకు తేవలెను. యాజకుని యొద్దకు దానిని తెచ్చిన తర్వాత అతడు బలిపీఠము దగ్గరకు దానిని తేవలెను. అప్పుడు యాజకుడు ఆ నైవేద్యములో ఒక భాగమును జ్ఞాపకార్థముగా తీసి బలిపీఠం మీద యెహోవాకు ఇంపైన సువాసన గల హోమముగా దానిని దహింపవలెను. ఆ నైవేద్య శేషము అహరోనుకును అతని కుమారులకును చెందును. యెహోవాకు అర్పించు హోమములలో అది అతి పరిశుద్ధము. మీరు యెహోవాకు చేయు నైవేద్యమేదియు పులిసి పొంగిన దానితో చేయకూడదు. ఏలయనగా పులిసినదైనను తేనె అయినను యెహోవాకు హోమముగా దహింపవలదు. ప్రథమ ఫలముగా యెహోవాకు వాటిని అర్పించవచ్చును, కానీ బలిపీఠం మీద ఇంపైన సువాసనగా వాటిని అర్పింపవలదు. నీవు అర్పించు ప్రతి నైవేద్యమునకు ఉప్పు చేర్చవలెను. నీ దేవుని నిబంధన యొక్క ఉప్పు నీ నైవేద్యం మీద ఉండవలెను. నీ అర్పణలన్నిటితోనూ ఉప్పు అర్పింపవలెను. నీవు యెహోవాకు ప్రథమ ఫలముల నైవేద్యమును చేయునప్పుడు సారమైన భూమిలో పుట్టిన పచ్చని వెన్నులలో ఊచ బియ్యమును వేయించి విసిరి నీ ప్రథమ ఫలముల నైవేద్యమును అర్పింపవలెను. అది నైవేద్య రూపమైనది. నీవు దాని మీద నూనె పోసి దానిపైన సాంబ్రాణి వేయవలెను. అందులో జ్ఞాపకార్థమైన భాగమును అనగా విసిరిన ధాన్యములో కొంతయు నూనెలో కొంతయు దాని సాంబ్రాణి అంతయు యాజకుడు దహింపవలెను. అది యెహోవాకు హోమము.
లేవీయకాండము మూడవ అధ్యాయము. అతడు అర్పించినది సమాధాన బలి అయిన ఎడల, అతడు గోవులలోనిది తీసుకుని వచ్చిన ఎడల అది మగదే గాని ఆడుదే గాని యెహోవా సన్నిధికి నిర్దోషమైన దానిని తీసుకుని రావలెను. తాను అర్పించు దాని తల మీద తన చెయ్యి ఉంచి ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారమున దానిని వధింపవలెను. యాజకులగు అహరోను కుమారులు బలిపీఠము చుట్టూ దాని రక్తమును ప్రోక్షింపవలెను. అతడు ఆ సమాధాన బలిపశువు యొక్క అంత్రముల లోపలి కొవ్వును, అంత్రముల మీద క్రొవ్వంతటిని, రెండు మూత్ర గ్రంథులను వాటి మీదను డొక్కల మీదనున్న క్రొవ్వును, కలేజము మీదను మూత్ర గ్రంథుల మీదనున్న వపను యెహోవాకు హోమముగా అర్పింపవలెను. అహరోను కుమారులు బలిపీఠము మీద అనగా అగ్ని మీది కట్టెలపైనున్న దహనబలి ద్రవ్యము పైన దానిని దహింపవలెను. అది యెహోవాకు ఇంపైన సువాసన గల హోమము. యెహోవాకు సమాధాన బలిగా ఒకడు అర్పించినది గొర్రె మేకలలోనిదైన ఎడల అది మగదే గాని ఆడుదే గాని నిర్దోషమైన దాన్ని తీసుకుని రావలెను. అతడు అర్పించే అర్పణము గొర్రెపిల్ల అయిన ఎడల యెహోవా సన్నిధికి దానిని తీసుకుని రావలెను. తాను అర్పించు దాని మీ తల మీద అతడు తన చెయ్యి ఉంచి ప్రత్యక్షపు గుడారం ఎదుట దానిని వధింపవలెను. అహరోను కుమారులు బలిపీఠము చుట్టూ దాని రక్తమును ప్రోక్షింపవలెను. ఆ సమాధాన బలిపశువు యొక్క క్రొవ్వును ముడ్డిపూస మొదలుకుని క్రొవ్విన తోక అంతటిని, అంత్రములలోని క్రొవ్వును, అంత్రముల మీద క్రొవ్వు అంతటిని, రెండు మూత్రగ్రంథులను వాటి మీద డొక్కలపైనున్న క్రొవ్వును, మూత్రగ్రంథుల మీద కలేజము కాలేజము యొక్క వపను తీసి యెహోవాకు హోమము చేయవలెను. యాజకుడు బలిపీఠం మీద దానిని దహింపవలెను. అది యెహోవాకు హోమరూపమైన ఆహారము. అతడు అర్పించినది మేక అయిన యెడల యెహోవా సన్నిధికి దానిని తీసుకుని రావలెను. తాను దాని తల మీద చేయి ఉంచి ప్రత్యక్షపు గుడారం ఎదుట దానిని వధింపవలెను. అహరోను కుమారులు బలిపీఠము చుట్టూ దాని రక్తమును ప్రోక్షింపవలెను. తాను దానిలో అర్పించే అంత్రములను, కప్పు క్రొవ్వును, అంత్రముల మీద క్రొవ్వు అంతటిని, రెండు మూత్ర గ్రంథులను వాటి మీద డొక్కలపైనున్న క్రొవ్వును, రెండు మూత్ర గ్రంథులపైనున్న కాలేజము యొక్క వపను యెహోవాకు హోమముగా అర్పింపవలెను. యాజకుడు బలిపీఠము మీద వాటిని దహింపవలెను. క్రొవ్వంతయు యెహోవాదే. అది సువాసన గల హోమరూపమైన ఆహారము. మీరు క్రొవ్వునైనను రక్తమునైనను తినకూడదు. అది మీ తరతరములకు మీ నివాస స్థలములన్నిటిలోనూ నిత్యమైన కట్టడ. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యం మనం వినికిడిలో దీవించును గాక. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. జీవాధిపతి, న్యాయాధిపతి, మృత్యుంజయుడ, మహాగణుడ, మహోన్నతుడ, సర్వాధికారి, నీ గొప్ప నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా అపరాధములను మా పాపములను దయతో నీ రక్తంతో కడిగి పవిత్రపరిచి పరిశుద్ధపరచండి అయ్యా. మా అపరాధములన్నింటినీ క్షమించండి ప్రభా. గడిచిన జనవరి నెలలో ప్రభా నీకు ఆయాసకరమైన జీవితం మాలో ఉండి ఉండిన ఎడల దయతో క్షమించండి ప్రభా. ఈ ఫిబ్రవరి నెలంతా నీకు ఇష్టలుగా జీవించే భాగ్యము దయచేయండి. నీ చిత్తం చేయుటకు మమ్మల్ని బలపరచండి. నీ ఆత్మతో నింపి నడిపించండి ప్రభా.
నీకు ఇష్టలుగా జీవించే భాగ్యమును మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం. మా కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరి పాపమును కూడా నీ సన్నిధిలో ఒప్పుకుంటున్నాం ప్రభువా. నాయన దయతో క్షమించండి. నీ రక్తంతో మమ్మల్ని అందరినీ కడిగి పవిత్రపరచండి. మా పట్టణాన్ని, మా ప్రాంతాన్ని, మా బంధువులను, మా స్నేహితులను, మా ఇరుగు పొరుగు అందరినీ నీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం. అందరికీ నీ కృప కలుగునుగాక. అందరికీ అంతటా రక్షణ కలుగునుగాక. రక్షణ లేని వారికి రక్షణ, మారు మనసు లేని వారికి మారు మనసు దయచేయండి. కుటుంబాలు కుటుంబాలుగా నీ సన్నిధిలో ఉండే భాగ్యమును మీరు దయచేయండి. ఏ ఒక్క ఆత్మ అయ్యా నరకాగ్ని పాలు అవ్వకుండా నాయన మీరే రక్షించమని వేడుకుంటున్నాం. అయ్యా మా భారతదేశాన్ని మీరు దర్శించండి. మా భారతదేశ ప్రజల మనోనేత్రాలు తెరవండి, హృదయాన్ని తెరవండి. పరలోకంలోని చిత్తము జరుగుతున్నట్లు భారతదేశంలోని చిత్తాన్ని నీ నాయన జరిగించి నీ రాజ్యాన్ని స్థాపించమని వేడుకుంటున్నాం ప్రభువా. ప్రపంచ దేశాలన్నింటినీ జ్ఞాపకం చేసుకోండి. అయ్యా ఇజ్రాయెల్ దేశంపై నీ కృప కలుగును గాక. ఇజ్రాయెల్ సరిహద్దులో సమాధానం ఉంచండి. ఇజ్రాయెల్ ప్రజలకు గొప్ప రక్షణ దయచేయమని వేడుకుంటున్నాం. సమస్త దేశములను వాటిని పరిపాలిస్తున్న రాజులను, వారి కింద పనిచేస్తున్న అధికారులకు నీ కృప కలుగునుగాక. నీతి న్యాయంతో పరిపాలించడానికి కావాల్సిన జ్ఞానము, బుద్ధి, వివేకములను మీరు దయచేయండి. నీ గొప్ప రక్షణ భాగ్యము అధికారులకు అందరికీ మీరే దయచేయండి ప్రభా. అయ్యా తండ్రి, ప్రధాని మొదలుకుని సామాన్యుడి వరకు అందరికీ నీ కృప కలుగునుగాక. అందరికీ గొప్ప రక్షణ కలుగునుగాక అని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా ఇంకను నాయన సువార్త అందని గ్రామాలు, ప్రాంతాలు, పట్టణాలకు ఇంకను పంపబడటానికి సువార్తికులను లేపండి. అపోస్తులు, ప్రవక్తలను, ఉపదేశకులను, కాపరులను మీరు లేపమని వేడుకుంటున్నాం. క్రైస్తవులందరినీ రూపాంతరపరిచి నీ రూపులోకి మార్చుకోండి. నీ చిత్తమునైనా ప్రతి క్రైస్తవుని పట్ల నెరవేర్చండి. రక్షణ పొందిన ప్రతి క్రైస్తవునికి నీ పరిశుద్ధాత్మను బలముగా కుమ్మరించమని వేడుకుంటున్నాం ప్రభు. అయ్యా నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం నాయన. దైవజనులందరికీ నీ కృప కలుగును గాక. ధైర్యంతో వాక్యమును బోధించి అనుకూల సమయంలో వారికి అనుగ్రహించండి. వారిని అభిషేకించి వాడుకొని వారి కుటుంబాలన్నింటినీ నీ రక్త ప్రోక్షణ కింద ఉంచమని వేడుకుంటున్నాం. ఈ దినం ప్రత్యేకించి ఆఫ్ఘనిస్తాన్ దేశం కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా. ఆఫ్ఘనిస్తాన్ దేశంపై నీ కృప కలుగును గాక. ఆ దేశంలో నీ చిత్తము జరుగును గాక. ఆ దేశ ప్రజలకు గొప్ప రక్షణ కలుగును గాక. ఆ దేశంలో గొప్ప ఉజ్జీవము రగులుకొనును గాక. అక్కడ ఉన్న సేవకులకు నీ కాపుదల, భద్రత ఉండును గాక. నీ అక్కడ నీ సువార్త ప్రకటించబడును గాక, విస్తరించబడును గాక అని ప్రార్థిస్తూ ప్రభా ఆ దేశమంతటిని నీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం తండ్రి. అయ్యా ఈ చిన్న ప్రార్థన మనవి నీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక. నీ రాజ్యము వచ్చును గాక. నీ చిత్తం పరలోకమందు నెరవేర్చబడుచున్నట్లు భూమి యందు నెరవేర్చబడును గాక. మా అనుదిన ఆహారం మాకు నేడు దయచేయము. మా ఎలా అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధములు క్షమించుము. శోధనలోకి తేక ప్రతి కీడు నుండి, దుష్టుడు బారి నుండి మమ్మల్ని తప్పించమని. ఎందుకంటే రాజ్యము, మహిమయు నిరంతరము నీవే ఉన్నాయి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభు యేసు రక్తమే జయం. ప్రభు యేసు వాక్యమే విజయం. ప్రభు యేసు నామంలో సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్.